అందరికీ నమస్కారము. mee peddamma. నేను ఇవాళ టమాటా సూప్ చేస్తున్నా నా విధానంగా, మీరు చూడండి. చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో తాగితే బాగా మంచిగా ఉంటుంది. ఇగో ఇగో స్టవ్ ముట్టిస్తున్నా, కడాయి పెడుతున్నా. ఇగో బటర్ వేస్తున్నా, బటర్. ఇగో ఫ్లేవర్ గురించి ఇది వేస్తున్నా, ఒక బిర్యానీ ఆకు. ఇగో ఇవి ఉల్లిపాయలు వేస్తున్నా, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఒకసారి ఇట్లా అనుకోవాలి మంచిగా. ఇగో ఇవి మగ్గబెట్టుకోవాలి ఉల్లిపాయలు, మంచిగా మంచిగా వేసుకోవాలి. ఇగో అల్లమే ఇవి ఎల్లిపాయలు వేసుకోవాలి, ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలను మంచిగా మగ్గబెట్టుకోవాలి, బాగా కలుపుకోవాలి, బాగా ఎంచుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. ఎగినాయి ఇగో మధ్య రకం, ఇగో మంచిగా ఎగాలి. ఇగో టమాటాలు వేసుకోవాలి, టమాటాలు వేయించుకోవాలి మంచిగా. బీట్రూట్ కొన్ని వేసుకోవాలి, కొన్ని బీట్రూట్, కొన్ని పచ్చలు వేసిన బీట్రూట్. క్యారెట్ రెండు క్యారెట్లు, ఇవి రెండు క్యారెట్లు వేసుకోవాలి, రెండు చిన్న క్యారెట్లు. క్యారెట్ మంచిగా కలుపుకోవాలి, క్యారెట్ మంచిగా మగ్గబెట్టుకోవాలి ఈ విధంగా. క్యారెట్, టమాటా, చిన్న ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు ఈ విధంగా మగ్గబెట్టుకోవాలి. ఒక 2-3 బీట్రూట్. ఇగో అయింది. ఇది టమాటా, క్యారెట్, ఉల్లిపాయలు ఇది అయింది. గ్యాస్ కట్టేస్తున్నా. ఇగో ఈ ఫ్లేవర్ గురించి ఈ ఆకేసుకున్నా, ఈ ఆకు ఫ్లేవర్ గురించి ఆకేసుకున్న ఈ బిర్యానీ ఆకు.
ఫ్లేవర్ కోసం,
ఇది తీసేస్తా. ఇగో ఇది తీసేసి ఇవి మిక్సీ పట్టుకొస్తా. ఈ పెసరపప్పు 2 చెంచాలంతా ఉడకబెట్టుకున్నా, 2 చెంచాలు. ఇది అది మిక్సీ పట్టుకొస్తా. మిక్సీ పట్టుకొచ్చి చూపిస్తా మీకు ఈ విధానం. ఇగో చల్లారినాక, ఇవి కొంచెం గరం ఉన్నాయి, చల్లారినాక మిక్సీ పట్టుకుంటా. మిక్సీ పట్టుకొని మీకు చూపిస్తా ఈ విధానం.
ఈ పెసరపప్పు ఇది గ్రైండర్ పడతా, రెండు కలిపి చల్లారినాక, ఇవన్నీ చల్లారినాక ఇది అది కలిపి గ్రైండర్ పట్టుకుంటా. ఇగో అవి చల్లారేదాకా ఈ బ్రెడ్ ముక్కలు ఎంచుకుందాం. బటర్ వేసి, ఇగో బటరు వేస్తున్నా చూడండి. ఇగో బటర్ వేస్తున్నా. ఇది మంచిగా కరగాలి. ఇగో ఈ విధానము ఎంచుకోవాలి. జర ఎర్రగా, జర గోధుమ కలర్ మీద గ్యాసు చిన్నగా పెట్టుకొని ఎంచుకోవాలి బ్రెడ్ ముక్కలు ఇవి. బటర్లా బాగా టేస్ట్గా ఉంటుంది. చేసుకోండి ఒకసారి, చేసుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపుండి. ఇగో కొన్ని బ్రెడ్ ముక్కలు ఇగో ఈ విధంగా బటర్ వేసి ఎంచుకోండి. ఇగో ఈ విధంగా గోధుమ కలర్ అయ్యేటట్టు మంచిగా ఎర్రగా మంచిగా ఎంచుకుంటే మంచిగా ఉంటాయి, సూపులా బాగుంటాయి, తాగనీకైనా తిననీకైనా బాగుంటాయి. ఇగో ఇవి అయినాయి, తీస్తాను ఇవి. ఇగో ఈ విధంగా, ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఈ విధంగా ఎంచుకోవాలి బ్రెడ్ ముక్కలు. ఇగో ఈ విధంగా బటర్ మంచిగా, నెయ్యి ఉంటే నెయ్యిలో ఎంచుకోండి. మేము బటర్ ఎంచుకుంటాను, బటర్ వేసి ఎంచుకుంటాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి ఎంచుకోండి, నెయ్యిలో కూడా ఎంచుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఇవి చల్లారినాయి. ఇగో ఈ పెసరపప్పు ఇవి మిక్సీ పట్టుకొచ్చి చూపిస్తాం. ఇగో మిక్సీ పట్టుకొచ్చి చూపిస్తా వీటి విధానం. మీరు కూడా చేసుకోండి. ఈ చలికాలంలో చలి బాగా పెడుతుంది, చేసుకొని మీరు తాగుండి, పిల్లలకు కూడా పట్టియండి. ఇగో ఇది మిక్సీ పట్టుకొస్తా. ఇగో టమాటా సూపు మిక్సీ పట్టినాము. ఇగో ఈ విధంగా అయింది. ఇగో దీన్ని వడగట్టుకోవాలి మనం. ఇగో జాలీలో పోసి, ఇంకా జర పెద్ద జాలి ఉంటే కూడా వడగట్టుకోండి, పెద్ద జాలి ఉంటే. ఇగో వడగడితే ఇగో ఈ విధంగా వచ్చింది. మీరు కూడా మంచిగా జాలీలో పోసి వడగట్టుకోండి. ఇగో గ్యాస్ ముట్టించి పొయ్యి మీద పెడతాను.
ఇగో ఈ విధంగా వేసుకోవాలి. ఇగో ఇలాచి, ఒక చెక్క, ఒక లవంగము, రెండు మూడు మిరియాలు. ఇగో ఈ విధంగా బట్టలు కట్టుకోవాలి. బట్టలు కట్టుకొని ఇగో ఇవి ముడి పెట్టుకోవాలి. ఈ ఇట్లా ఇగో ఈ విధంగా ముడి పెట్టుకొని ఇగో ఈ విధంగా ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఇది మరిగినాక అది తీసేయాలి. ఈ ఫ్లేవర్ అనేది ఇవి ఈ దానికి పడుతుంది. కొన్ని నీళ్ళు పోసుకోండి మీకు కావాల్సినన్ని. కొన్ని తగినంత ఉప్పు వేసుకోండి, మీకు తగినంత. ఇగో ఇంత మిరియాల పొడి, మిరియాల పొడి వేసుకోండి సూప్లా. ఇగో ఈ ఇంత ఒక చిటికెడు, చిటికెడు కంటే కొంచెం ఎక్కువ. ఇగో ఇంత చూపిస్తాను. ఇగో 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 ఇందులో వేసుకోండి. Pepper, pepper.
Pepper.
వేసుకోండి. ఇగో కార్న్ఫ్లోరు ఒక అర చెంచా కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా పోసుకోవాలి. ఇగో ఈ విధంగా పోసుకోవాలి కార్న్ఫ్లోర్. ఇగో ఈ విధంగా పోసుకోవాలి. చాలా బాగుంటుంది. సూపులు చేసుకోండి. ఇగో సూపు రెడీ అయిపోయింది చూడు. తగినంత ఉప్పు వేసుకోండి, మీ నోటికి రుచి ఉన్నంత. ఇగో ఇగో ఫ్లేవర్ గురించి ఇది దాల్చిన చెక్క పొడి చిటికెడు, ఇగో కొంచెమే, ఇగో చిటికెడు ఇందులో వేసుకోండి. కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది దాల్చిన చెక్క. ఇగో ఇగో ఇది అయినాక ఈ ముద్ద తీసేస్తా, ఈ ముద్ద తీసేస్తా. 5 నిమిషాలు కాగానే సూప్ రెడీ అవుతుంది. ఈ ముద్ద తీసేస్తా. ఇగో ఈ మూట తీసేస్తాను. ఇగో ఇగో సూపు అయింది. ఇగో ఈ విధంగా చేసుకోండి, ఈ విధంగా చేసుకోండి. చలికాలం మంచిగా ఉంటుంది. పిల్లలకు తాగిపోయండి, మీరు తాగుండి. ఇగో ఇగో సూప్ రెడీ. ఇగో చాలా ఎంత మంచిగా అయింది చూడు. ఇగో ఇగో కమ్మగా అయింది. ఇగో సూపు రెడీ అయింది. బంద్ చేస్తాను, గ్యాస్ కట్టేస్తాను. ఇగో సూపు ఇగో మీకు చూపిస్తా ఇందులో పోసి.
బాగుంటుంది, చేసుకోండి. మీ పిల్లలకు పట్టుండి, మీరు తాగుండి. చలికాలం ఇప్పుడు. సూప్ రెడీ అయింది. ఇగో ఈ విధంగా బ్రెడ్ ముక్కలు వేసుకోండి. ఇగో ఈ విధంగా, ఇగో ఈ విధంగా, ఇగో ఈ విధంగా గోలిచ్చినవి బ్రెడ్ ముక్కలు ఈ విధంగా వేసుకోండి. ఇగో ఈ విధంగా వేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఒకసారి, చూసి నాకు కామెంట్ చెప్పండి. ఇగో సూప్ రెడీ అయింది, టేస్ట్ చేస్తానా. ఇగో ఈ విధానం వచ్చింది సూపు, టమాటా సూపు. మీరు కూడా చేసుకోండి ఈ విధానంగా. ఇగో నేను టేస్ట్ చేస్తాను చూడండి. ఇగో కాలుతుందమ్మా, కమ్మ ఉన్నది, సూపర్ ఉన్నది. మీరు కూడా చేసుకోండి, నాకు ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి. ఉంటా మళ్ళా మీ.